ఫార్చ్యూన్ ఎస్టేట్స్ ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
Janasena ప్రచార సభలు వాయిదా పడ్డాయి. తాడేపల్లిగూడెం, ఉంగుటూరు ప్రచార సభల్లో పాల్గొనేందుకు పిఠాపురం నుంచి తాడేపల్లిగూడెం సభకు janasenani pawan kalyan రావాల్సి ఉండగా అంతరాయం ఏర్పడింది. పవన్ హెలికాప్టర్లో కూర్చున్న తర్వాత ఇంజిన్లో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. దీంతో సభకు హాజరయ్యే అవకాశం లేకపోవడంతో ఆ రెండు సభల్ని మరో రోజు జరపాలని నిర్ణయించారు. Janasena అధినేత Pawan Kalyan ఎన్నికల ప్రచారానికి మరోసారి అవాంతరం ఎదురైంది. Pawan Kalyan ప్రయాణించాల్సిన హెలికాప్టర్లో సాంకేతికత సమస్య తలెత్తింది. Pawan Kalyan హెలికాప్టర్లో కూర్చున్న తర్వాత టేకాఫ్ సమయంలో ఇంజిన్లో సమస్య తలెత్తింది. దీంతో పవన్ ఎన్నికల ప్రచారాన్ని వాయిదా వేశారు. ఈ విషయాన్ని Janasena పార్టీ వెల్లడించింది. ముందుగా నిర్ణయించిన స్కెడ్యూల్ ప్రకారం సోమవారం తాడేపల్లిగూడెం, ఉంగుటూరు సభల్లో Pawan Kalyan పాల్గొనాల్సి ఉంది. ఇందుకోసం పిఠాపురం నుంచి ఆయన తాడేపల్లిగూడెనికి బయలుదేరారు. అయితే Pawan Kalyan హెలికాప్టర్లో కూర్చున్న తర్వాత ఇంజిన్లో సాంకేతిక సమస్య వచ్చినట్లు సిబ్బంది గుర్తించారు. హెలికాప్టర్ టేకాఫ్ సమయంలో ఇంజిన్లో సమస్య తలెత్తినట్లు సిబ్బంది గుర్తించారు. దీంతో వెంటనే హెలికాప్టర్ ఆపివేయించారు. అలాగే పవన్ పర్యటనను రద్దు చేశారు. ఈ క్రమంలోనే తాడేపల్లిగూడెం, ఉంగుటూరు సభలు వాయిదా వేస్తున్నట్లు Janasena అధికారికంగా ప్రకటించింది. ఈ రెండు నియోజకవర్గాలలో సభలను మరొక రోజు నిర్వహిస్తామని Janasena తెలిపింది. Pawan Kalyan ఎన్నికల ప్రచారం ప్రారంభించిన తర్వాత ఇప్పటికే ఒకసారి ప్రచారానికి అంతరాయం కలిగింది. Pawan Kalyan అనారోగ్యానికి గురి కావడంతో ప్రచారానికి బ్రేక్ పడింది. ఆ తర్వాత కోలుకున్న పవన్ తిరిగి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. గతంలోనూ Pawan Kalyan హెలికాప్టర్లో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. ఇప్పుడు మరోసారి లోపం తలెత్తడంతో Janasena కార్యకర్తలు, అభిమానులు ఆందోళనకు గురవుతున్నారు. Pawan Kalyan ప్రయాణాలు సురక్షితంగా జరగాలని కోరుకున్నారు.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.